ఆరాధనకు సహాయకరంగా ఉదయకాల వేళలో తండ్రైన దేవుణ్ణి ఆరాధించడానికి చేరి వచ్చింటుండగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి కీర్తనలు 97వ కీర్తన 11, 12 వచనాలు చదువుకుందాం. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది. నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఉదయకాల వేళలో తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆయన మనం స్తుతించడానికి, ఘనపరచడానికి మనం చేరి వచ్చింటుండగా ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి గుణగణాలు కలిగిన వాడో, ఆయన సౌందర్యం ఏంటో ఈ ఉదయకాల వేళలో ఆయన్ను హెచ్చించి పూజించి నమస్కరించే ఆ కృప దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం గమనించినట్లయితే నీతిమంతులు కొరకు వెలుగును అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయనే నీతిమంతుడు, ఆయనే వెలుగైనటువంటి దేవుడు, ఆయనే మహాగణుడు, ఆయనే కోట్లాన కోట్ల ప్రజలతో కొనియాడబడుతున్న దేవుడు. ఈ ఉదయకాల వేళలో సకల సృష్టి యావత్తు కూడా ఆయన ప్రభావమును, ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన శక్తిని గుర్తు చేసుకుంటూ ఆరాధిస్తూ ఉంటుండగా మనము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన్ను ఆత్మతోనూ సత్యముతోనూ మరి ఆరాధన చేయడానికి మనం చేరి వచ్చింటుండగా అనీతిమంతులమైనటువంటి మనల్ని నీతిమంతుడైనటువంటి ఆయన మనల్ని చూసి మనల్ని ప్రేమించి ఆయన పరలోకము నుండి భూలోకానికి మానవునిగాను మధ్యవర్తిగాను ఆయన వచ్చి ఆయన ఈ లోకంలో మరి 33.5 సంవత్సరములు ఈ లోకంలో జీవించి కేవలం 3.5 సంవత్సర కాలములో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేసినటువంటి ఆయన్ను మనము ఉదయకాల వేళలో జ్ఞాపకం చేసుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. మనం గమనించినట్లయితే నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయన నిత్యత్వములో కోట్లాల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. అంతేకాదు కానీ ఆయన అద్వితీయ దేవుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు. అటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళలో మనం స్తుతించడానికి, ఘనపరచడానికి మనం చేరివచ్చాం. అవును, అనీతిమంతులమైనటువంటి మనల్ని, యథార్థత లేని మనల్ని, ఆయన సన్నిధిలో మరి కూర్చోడానికి యోగ్యత లేని మనల్ని ఆయన చూశాడు, ప్రేమించాడు. బలహీనులమైనటువంటి మనల్ని, భక్తిహీనులమైనటువంటి మనల్ని, అంతేకాదు కానీ పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోయినటువంటి మనల్ని ఆయన మరి చూసి ప్రేమించి, మరి తండ్రి అయినటువంటి దేవుడు మరి తన కుమారుడు, ముద్దు కుమారుడు, ప్రియకుమారుడు, రక్షకుడైనటువంటి Jesus Christ ప్రభువును పరలోకం నుండి భూలోకానికి మానవునిగా పంపించాడు, మధ్యవర్తిగా పంపించాడు. ఆయన కార్చినటువంటి ఆ రక్తధారలలో మన ప్రతి పాపమును కడిగాడు. అనీతిమంతులటువంటి మనల్ని నీతిమంతులుగా చేస్తాడు. అవును, ఈ ఉదయకాల వేళలో అట్టి నీతిమంతుడటువంటి దేవుణ్ణి, అటువంటి దేవాతి దేవుణ్ణి ఆయన మనం స్తుతించి ఘనపరిచి ఆరాధించడానికి మనం చేరి వచ్చింటుండగా, ఇక్కడ ఉదయకాల వేళ మనం చూసినట్లయితే ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవును, ఆయన నీ పట్ల నా పట్ల ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో మేళ్లు చేశాడు. అటువంటి ఆయనను మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం, ఆరాధించవలసిన వారముగా ఉంటున్నాం, ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోనా గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనంలో చూస్తే, ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసిరి అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఇక్కడ గమనించినట్లయితే వారు ప్రభువుకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేసి ఆరాధిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. వారు ఎలా ఆరాధిస్తున్నారు అంటే, ఎందుకు ఆరాధిస్తున్నారు అనే విషయాలు మనం చూసినట్లయితే, ఆ మనుషుడు యెహోవాకు మిగుల భయపడి, అవును, యెహోవాకు భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. అవును, ఆయన ఆరాధించువారు ఆయనకు భయపడి ఆయన యందు భయభక్తులు కలిగి ఆరాధించవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకనగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండట వలన మనుషులు ఆ చెడుతనం నుండి తొలగిపోతారని సామెతల గ్రంథంలో మనం చూస్తాం. అవును, యెహోవా యందు భయము ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొని, అవును, తను తాను పరీక్షించుకోవాలి. అవును, ఆరాధనకు చేరి వచ్చినటువంటి మనము పరీక్ష ఎంతో అవసరమైనటువంటిది కదా. ఇక్కడ గమనిస్తే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనంలో మనం గమనించినట్లయితే, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను అని చెప్పి చూస్తున్నాం. అవును, ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవాలి. యెహోవా యందు భయము భక్తి కలిగి తనటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి చేరి వచ్చి ఉంటుండగా మనం ఆయన సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వల్ల చేర్చబడి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయడానికి వచ్చినటువంటి మనము ప్రతి మనుషుడు అంటున్నాము, మనల్ని మనం పరీక్షించుకొని అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఇక్కడ గమనించినట్లయితే ఎందుకు మరి అక్కడ ఏమైనా మరి ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం, ఆయనకు మొక్కుబడులు ఎందుకు చేస్తున్నట్లుగా చూస్తామంటే, తుఫాను బలము చేత సముద్రము పొంగి ఆ మరణపు అంచుల్లో వారున్నప్పుడు ప్రభువు సముద్రపు పొంగును అణిచి వారిని విడిపించి రక్షించినందుకు, రక్షించిన విధానాన్ని బట్టి వారు ప్రభువుకు బలి అర్పించి ఆ మొక్కుబళ్ళు చేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, మనం గమనించినట్లయితే మన పాపములలో నరక గుండానికి పాత్రులమై ఉంటుండగా, అవును, మనల్ని విడిపించి రక్షించుట కొరకు మన ప్రభు శిలువ పైన తన్ను తాను మరి దేవునికి అర్పణగాను మరి బలిగాను అర్పించుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మరి 2వ వచనం మనం గమనించినట్లయితే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను అని చెప్పి చూస్తాం. అవును, ఆ పరిమళ వాసనగా కదా అక్కడ గమనించినట్లయితే ఆ పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగా అర్పించుకున్న విధానాన్ని మనం చూస్తుంటున్నాం. అవును, నీవు నేను అర్పించే అర్పణలో మరి సువాసన కలిగినటువంటి అర్పణ మనము అర్పించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే శాశ్వతమైనటువంటి రక్షణ మనకు అనుగ్రహించిన దేవాతి దేవుణ్ణి ఆయన మనము ఆరాధించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ పరిమళము అనే పదం ఇక్కడ గమనిస్తే క్రీస్తుకు సూచనగా ఉన్న మనం చూస్తుంటున్నాం, ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. పాత నిబంధనలో మనం గమనించినట్లయితే లేవీయకాండము చూద్దాం చూడండి. లేవీయకాండము 1వ అధ్యాయము, లేవీయకాండము 1వ అధ్యాయము 9వ వచనం చూద్దాం చూడండి. దాని అంత్రములను కాళ్లను నీళ్లతో కడగవలెను, అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలి యగునట్లు యాజకుడు దాని అంతయు బలిపీఠం మీద దహింపవలెను అని చెప్పేసి మనం చూస్తాం. అలాగే 13వ వచనం కూడా గమనించినట్లయితే 13వ వచనం, దాని అంత్రములను కాళ్లను నీళ్లతో కడగవలెను, అప్పుడు యాజకుడు దాని నంతయు తెచ్చి బలిపీఠము మీద దాన్ని దహింపవలెను, అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అని చెప్పేసి మనం చూస్తున్నాం. అలాగే 15వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, అతడు దాని రెక్కల సందున దాన్ని చీల్చవలెను, దాని అవయవ విభాగములను విడదీయకూడదు. యాజకుడు బలిపీఠము మీద అనగా అగ్ని మీద కట్టెలపైని దాన్ని దహింపవలెను, అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అని చెప్పి చూస్తున్నాం. అవును, ఈ ఉదయకాల వేళలో ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వేళ చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధన చేయడానికి వచ్చినటువంటి మనము పరిమళ వాసన కలిగినటువంటి ఆరాధన, ఆయన అంగీకరించే ఆరాధన, యథార్థమైనటువంటి ఆరాధన, ఆయన కోరినటువంటి ఆరాధన, ఆత్మీయమైనటువంటి ఆరాధన మనము చేయవలసిన వారముగా ఉంటుంటాం. పరిశుద్ధాత్మ నడిపింపును.